N45 news channel నందు పనిచేయటకు రిపోర్టర్స్ కావాలను. మా phone number 9000005078. Welcome to N45 news. ఎన్టీఆర్ 28వ ఘనంగా వర్ధంతి వేడుకలు. ఎన్టీఆర్ 28వ వర్ధంతి కార్యక్రమాన్ని తెలుగునాడు గోల్డ్ వర్కర్స్ యూనియన్ నెల్లూరు జిల్లా ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. నేడు ఎన్టీఆర్ వర్ధంతి సందర్భంగా వాత్సల్య అనాథ శరణాలయం మరియు వృద్ధాశ్రమం నందు వృద్ధులకు భోజన సదుపాయాలు ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఆశ్రమంలోని చిన్నారులు, వృద్ధులు హర్షం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో మాజీ మంత్రి P Narayana, Telugunadu gold workers union అధ్యక్షుడు గుమ్మడిపూడి శ్రీనివాసాచారి, ప్రధాన కార్యదర్శి అనంతపురం గోవిందరాజులు, నాగూర్ ఆచారి, సంఘ సభ్యులు, తెలుగుదేశం పార్టీ అభిమానులు పాల్గొన్నారు.
73 నుంచి రమేష్ రెడ్డి మేమంతా కలిసి పనిచేసాము. అప్పటి నుంచి ఆయన మీద ఉన్న అభిమానంతో ఆయన వర్ధంతి 97 నుంచి కాప్టీలు 7 సార్లు చేశాను. అది నచ్చక అనాథ బిడ్డలకు పెట్టాలి, మా పెద్ద ఆయన పేద ప్రజలకి ఏదో చేయాలన్న తపన ఆయనకున్న ఇది నాకు మనసులో నచ్చి పేద పిల్లలకు పెట్టాలన్న సంకల్పంతో మురళీకృష్ణ హోటల్లో నుంచి క్యాటరింగ్ చేసుకొని వచ్చి బిడ్డలకి ఒక మంచి పండగ వాతావరణంతో ఉండాలన్న ఉద్దేశంతో నేను అన్నీ చేసి ఏర్పాటు చేస్తున్నాను. మా పెద్ద ఆయనకి నమస్కారం. జై జోహార్ ఎన్టీఆర్.
నా పేరు Anantapuram Govindarajulu, Telugunadu gold workers union ప్రధాన కార్యదర్శిగా పనిచేస్తున్నాను. పార్టీ ఆవిర్భావం నుంచి ఈ తెలుగుదేశం పార్టీ స్థాపించినప్పటి నుంచి తెలుగుదేశం పార్టీలో ఉన్నాము. మేము స్వతహాగా ఎన్టీఆర్ అభిమానులమి. సినిమాల టైం నుంచి అది పార్టీ పెట్టిన తర్వాత కంటిన్యూ చేస్తున్నాము. ఈ వాత్సల్య అనాథ శరణాలయంలో గత 20 సంవత్సరాలకు పైగా ప్రతి వర్ధంతికి జనవరి 18 ఇక్కడ అన్నదానం చేస్తున్నాము. మాకు ఇన్ని సంవత్సరాలు కంటిన్యూగా చేస్తున్నందుకు మాకు చాలా ఆనందంగా ఉంది. దీనికి సహకరించిన మా మిత్ర బృందానికి ప్రతి ఒక్కరిని పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. ఎటువంటి పరిస్థితులైనా సరే ఈ దుష్ట ప్రభుత్వాన్ని పడగొట్టి రామారావు ఆశీస్సులతో మళ్ళీ మా తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఇలాంటి సంక్షేమ పథకాలని ఇంకా ఎక్కువ జరిపించి మంచి పేరు తెచ్చుకోవాలని, దానికి సదా ఆ ఎన్టీఆర్ గారి ఆశీస్సులు మాకు, మా కార్యకర్తలకి, మా మిత్ర బృందానికి, మా పార్టీకి, నాయకులకి అందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.